నశించిపోయే జాతిలో ఉన్నాడు అబ్రహాము. నశించిపోయే వారితో కాపురం ఉన్నాడు. ఎవరు? అబ్రహాము. కల్దీల పట్టణంలో, కల్దీల ఊరు అనే గ్రామంలో, కల్దీల పట్టణంలో నశించిపోయే ఒక విగ్రహారాధికుల కుటుంబంలో ఉన్నాడు. కానీ అతనిలో ఒక ఆలోచన ఉంది. దేవుడు, మేము ఆరాధిస్తున్న వారు నిజమైన దేవుళ్ళ? మేము సేవిస్తున్న వారు నిజమైన దేవుళ్ళ? మేము ధూప దీప నైవేద్యములు అర్పిస్తున్న వారు నిజమైన దేవుళ్ళ అని అతనిలో ఒక ఆలోచన, ఒక డౌట్, నిజమైన దేవుని కోసం ఒక అన్వేషణ అతనిలో ఉంది. అలాంటి సమయంలో నిజమైన దేవుడు అతన్ని పిలిచాడు. పిలిచేమన్నాడు తెలుసా? నీవు లెగిసి అంటాడు అక్కడ. ఆదికాండము 12 అధ్యాయం 1వ వచనం. ఆదికాండం 12:1.
యెహోవా, నీవు లేచి.
చెప్పండి, ఎవరిని అంటున్నాడు ఇప్పుడు ఆ మాట? యెహోవా దేవుడు ఎవరితో అంటున్నాడు ఆ మాట? ఎవరితో అంటున్నాడు? ఎవరితో? అబ్రాముతో. యెహోవా అంటున్నాడు, నీవు లెగిసి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి, నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదును.
నిన్ను గొప్ప జనముగా చేసి, నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదును.
నీవు
గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమ పరుద్దామా. ఇప్పుడు గమనించండి, నీవు లెగిసి అన్నాడు కదా. ఇప్పుడు అబ్రాహాముని అన్య దేశములో నుండి లేచి, అన్య ప్రతిమల దగ్గర నుండి లేచి, అక్కడున్న అన్య ఆచారాల నుండి లేచి, అన్య యొక్క పరిస్థితులు అంతటి నుండి లేచి నువ్వు రా అంటున్నాడు. అలాగే ఇప్పుడు నువ్వు ఉన్న భక్తిహీనత నుండి లేచి, నువ్వు పడిపోయిన స్థితి నుండి లేచి, నీవు పొందుకున్న ఆ పరిస్థితిని నువ్వు దిగజార్చేసుకున్నావు కదా, ఆ స్థితి నుండి మరలా లేచి, ప్రభువా నేను ఫలించాలనుకుంటున్నాను, ప్రభువా నేను మరలా అంటుకట్టబడాలనుకుంటున్నాను, ప్రభువా నేను మరలా లేవనెత్తబడాలనుకుంటున్నాను, ప్రభువా నేను మరలా ఆశీర్వదించబడాలనుకుంటున్నానని నువ్వు దేవుని వాక్యము విని, సత్యవాక్యాన్ని విని నువ్వు మరలా ఆ స్థితి నుండి నువ్వు లేవాలి అనుకుంటే, నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ దిగజారిపోయావో, ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ వేళకరమైన బ్రతుకును అనుభవిస్తున్నావో అక్కడ నుండి మరలా దేవుని వైపుకు చూసి లేపబడితే, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, అబ్రహాము శాపాన్ని తొలగించిన దేవుడు ఈరోజు నీ శాపాన్ని కూడా తొలగించి నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. నయోమి ఏం చేయాలో తెలియక, ఎలా ఉండాలో తెలియక ఆ యూదా బెత్లెహేములో వచ్చిన కరువుని తట్టుకోలేక వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళింది? అన్యజనుల దేశంలోనికి వెళ్ళిపోయింది, మోయాబీల దేశంలోనికి వెళ్ళిపోయింది. ఆ మోయాబీల దేశంలోనికి వెళ్ళిపోయి అక్కడ బ్రతుకుతుంది. కొన్నాళ్ళు బాగానే ఉంది, ఎవరికైనా కొన్నాళ్ళు బాగానే ఉంటుంది. దేవుని విడిచిపెట్టిన వెంటనే శోధనలు ఏమి రావు. ఎందుకంటే దేవుడు శోధించడు, సాతానుడు శోధిస్తాడు. దేవుణ్ణి విడిచిపెట్టిన వెంటనే, సన్నిధి విడిచిపెట్టిన వెంటనే శోధనలు వచ్చాయి, వెంటనే పడిపోరు, వెంటనే పడిపోరు.
తర్వాత తర్వాత వస్తాయి శోధనలు, తర్వాత తర్వాత. ఎందుకంటే అప్పటి వరకు అపవాది నిన్నేం చేస్తాడంటే, నువ్వు వచ్చేసినా చూసావా ఎంత ఆశీర్వదించబడుతున్నావో, నువ్వు వచ్చేసినా చూసావా ఎంత దీవించబడుతున్నావో అని నిన్ను భ్రమల్లోనికి నడిపిస్తాడు. ముందు నడిపించి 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 అందరం ఎక్కించి అక్కడి నుంచి దోసేస్తాడు. ఒక తోపు అక్కడి నుంచి దోసేస్తాడు. అప్పటి నుంచి మొదలవుతాయి నీకు స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి మొదలవుతాయి నీకు అన్నీ రివర్స్ అయిపోతాయి అన్నమాట పరిస్థితులు. అన్ని పరిస్థితులు రివర్స్ అయిపోతాయి. ఇంకా నీకు ఏది కూడా అంటిది అంటదు, ముట్టిది ముట్టదు, అంతా కూడా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఏ ప్రార్థనకి వెళ్ళకపోతే నాకేమి నష్టం వచ్చింది, వాక్యం వినకపోతే నాకేమి నష్టం వచ్చింది. ఫస్ట్లో బాగానే ఉంటుంది అంతా. నిన్ను భ్రమలోనికి తీసుకెళ్ళిపోతాడు. నిన్ను భ్రమలోనికి తీసుకెళ్ళిపోయి నాశనములోనికి తీసుకుని వెళ్ళిపోతాడు తర్వాత. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నేను చెప్తాను, ఈరోజు లాగా ఉండదు రేపొద్దుట. ఈరోజు బాగుంది కదా రేపు కూడా ఇలాగ ఉంటుందని అనుకోవద్దు, అనుకోవద్దు. కాబట్టి మనం ప్రార్థించే వారికి ఉండాలి. అంతేకాని ఈరోజు బాగానే ఉంది, ఈరోజు బాగానే ఉంది, అపవాది ఈరోజు రేపులాగా ఈ రోజులాగా రేపు ఉంచడు, నాశనానికి తీసుకువెళ్తాడు. నేను అంటాను, నువ్వు ఎక్కడ పడిపోయావో జ్ఞాపకం చేసుకో, అక్కడ లేవనెత్తబడాలి. ఇప్పుడు అక్కడ లేవనెత్తబడాలి. ఖచ్చితంగా సిగిరింప చేస్తాడు దేవుడు. హల్లెలూయా. మోయాబీయుల దేశం వెళ్ళింది, అక్కడ అంతా బాగానే ఉంది. భర్త పోయాడు, తర్వాత పెద్ద కుమారుడు పోయాడు, తర్వాత చిన్న కుమారుడు పోయాడు. మగ దిక్కు లేని పరిస్థితి అయిపోయింది ఆ కుటుంబానికి. ఏం చేయాలో అర్థం కాల, ఏం చేయాలో అర్థం కాల. అలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా వినండి, ప్రార్థన చేస్తుంటే దేవుడు లేవనెత్తుతున్నాడు. పశ్చాత్తాపడుతుంది, కన్నీరు కారుస్తుంది. మరలా యూదా బెత్లెహేముకి వెళ్ళు, నువ్వు ఎక్కడ నుండి వచ్చావు అక్కడికి వెళ్ళు, నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడ లేవనెత్తబడాలి. మరలా నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడే నిన్ను నేను ఆశీర్వదిస్తాను, వెళ్ళు, పశ్చాత్తాపడు. మరలా యూదా బెత్లెహేముకి వెళ్తే కోడలు రూతు తీసుకుని వెళ్ళింది. రూతు ఎంత గొప్ప అద్భుతమైన కోడలంటే నిజంగా రూతు గురించి మనము చెప్పుకుంటే తక్కువే. దేవుడే ఈ వృద్ధాప్యంలో ఉన్న నయోమికి ఒక ఆధారం చూపించడానికి రూతుని పంపించడానికి కూడా స్తోత్రం చెప్పాలి. ఎందుకు ఈమె దిక్కుమాలినది అయిపోయింది. ఎవరు? నయోమి. ఎందుకు? చేతులారా చేసుకుంది, దిక్కుమాలినది అయిపోయింది. ఇప్పుడు ఆమెకు ఆధారం ఏమిటి? అందుకనే దేవుడు ఏం చేశాడో తెలుసా? రూతు అనే ఒక చిన్న కోడల్ని ఆమెకు ఆధారముగా ఉంచాడు. ఎందుకంటే ఆమె పశ్చాత్తాపడింది కాబట్టి, ఆమె వేదన పడుతుంది కాబట్టి, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి కన్నీరు కార్చి ప్రభువా నా పరిస్థితి ఇది అని అడుగుతుంది కాబట్టి, నీకు నేను దిక్కు లేకుండా చేయను, నీకంటూ ఒక ఆదరణ చూపిస్తానని ఆదరణకర్తగా ఒక స్త్రీని అనగా కోడల్ని నిలబెట్టాడు అక్కడ దేవుడు. అర్థమైందా? మరి నేను పోగొట్టుకున్నాను ప్రభువా నా బిడ్డలను పోగొట్టుకున్నాను ప్రభువా. భయపడకు, భయపడకు, భయపడకు. రూతుని తీసుకెళ్ళాడు. ధనవంతునిచ్చి రూతుకు పెళ్లి చేసిన తర్వాత ఆ రూతుకి కుమారులు పుడితే ఇప్పుడు ఆ కుమారులను తీసుకుని వచ్చి ఎవరికి ఇచ్చాడు తెలుసా దేవుడు? పెంచమని ఎవరికి ఇచ్చాడు?
నయోమికి ఇచ్చాడు. ఇప్పుడు ఆ కుమారులను ఎవరు పెంచుతున్నారు? ఎవరు పెంచుతున్నారు అంటే ఇప్పుడు మరలా పోగొట్టుకున్న కన్న ప్రేమను, అనగా ఆ బిడ్డల యొక్క ప్రేమను ఎవరి ద్వారా పొందుతుంది ఇప్పుడు? దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు ఒకవేళ పోగొట్టుకున్న దాన్ని మరలా తిరిగి దేవుడు ఏదో రూపంలో నీకు ఇస్తాడు. శాపమును ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. మోడిబారిపోయింది జీవితం అనుకుంది, ఇంకా అయిపోయింది నా బ్రతుకు అనుకుంది, ఇంకా చిగురించను అనుకుంది. కానీ మోడుబారిన జీవితంలో మరలా చిగురుని ఏర్పాటు చేశాడు దేవుడు. చిగురుని ఏర్పాటు చేశాడు దేవుడు. నేను అంటాను, నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ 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 దిగజారిపోయావో అక్కడ నుండి లేసిరా, అక్కడ నుండి లేసిరా. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను ఫలింపులోనికి తీసుకురాబోతున్నాడు. నీ శాపమును ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీ దుఃఖమును ఆనందముగా మార్చబోతున్నాడు, సంతోషముగా మార్చబోతున్నాడు. ఎంతమందికి అర్థమవుతుంది వాక్యం? అర్థమవుతుందా చెప్పండి. ఇప్పుడు దేవుని సన్నిధిలో మనం ఫలించాల వద్దా? ఫలించాల వద్దా? మనము ముద్రించబడిన వారము. ముద్రించబడిన వారం ఎవరి ద్వారా? దేవుని ఆత్మ ద్వారా. యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని ఒలికించి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని కొన్నాడు. మనల్ని కొన్నాడు. కొని దేవుని ఆత్మచేత ముద్రించి వీళ్ళు నా బిడ్డలు అని ఆ ముద్ర వేసేసి ఆ ఆత్మను మనలో పెట్టేశాడు ఆయన. ఇప్పుడు మనం ఆత్మ సంబంధులమే కానీ ఏమండి, లౌకిక ఆత్మ సంబంధులం కాదంటే లోక సంబంధులం కాదు. మనం ఎవరు ఇప్పుడు? ఆత్మ మనలో నివసిస్తే ఆత్మ సంబంధులమే. మన స్వభావం ఎలా ఉండాలి? ఒక్క వచనం చూపించి నేను ముగిస్తాను చూడండి. రోమపత్రిక 8:9 చూడండి. రోమపత్రిక 8:9 నేను ముగించడానికి ప్రయత్నిస్తాను.
దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల,
దేవుని ఆత్మ జాగ్రత్తగా వినండి. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడలా
మీరు ఆత్మ స్వభావం గలవారు కానీ
మీరు ఆత్మ స్వభావం కలిగిన వారే కానీ, చెప్పండి ఇప్పుడు మీలో ఎవరు నివసిస్తున్నారు?
శరీర స్వభావం గలవారు కారు.
మీలో ఎవరు నివసిస్తున్నారు? మరి మీ ఆలోచనలు ఎలాగున్నాయి? మీ తలంపులు ఎలాగున్నాయి? మీ ఉద్దేశాలు ఎలాగున్నాయి? ఆత్మానుసారంగా ఉన్నాయా? శారీరానుసారంగా ఉన్నాయా? దేవుని ఆత్మ నిజంగా మీలో నివసిస్తే ప్రార్థనకి విలువిస్తారు, సన్నిధికి విలువిస్తారు, వాక్యానికి విలువిస్తారు, మోకాళ్ళేసి ప్రార్థన చేస్తారు, దేవుని శక్తితో నింపబడతారు, అభిషేకంతో నింపబడతారు. ప్రతి దాన్ని కూడా ప్రార్థన ద్వారా జయిస్తారు. ప్రతి కష్టాన్ని, ప్రతి శోధనని, ప్రతి ఇబ్బందిని, ప్రతి శ్రమని ప్రార్థన చేసి జయిస్తారు. ఎప్పుడు తెలుసా? మీలో ఆత్మ నివసిస్తుందని మీరు నమ్మితే, ఆత్మ స్వభావం కలిగిన వారిగా ఉన్నామనుకుంటే మీరు వీటికి విలువిస్తారు.
కానీ మనం దేనికి విలువిస్తున్నాం? లోకానికి విలువిచ్చి, మనం చేస్తున్న పనికి విలువిచ్చి, మనకున్న వాటికి విలువిచ్చి, మనకున్న ప్రతి దానికి విలువిచ్చి, దైవికమైన దానికి ఎప్పుడైతే విలువ తగ్గించేస్తున్నామో అప్పుడు మనం శరీర స్వభావములమే. శరీరాన్ని సంతోషపెట్టుకుంటున్నాం, శరీర సంబంధమైన వాటిని మనం ఆశిస్తున్నాం, శరీర సంబంధమైన వారి కొరకే మనము ప్రయాసపడుతున్నాం. ఆత్మ స్వభావం కలిగిన వారిగా ఉండాలి అంటే దేవుని ఆత్మ నీలో నివసించి ఉండాలి. ఆత్మ స్వభావం కలిగిన వ్యక్తిగా నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఆలోచించాలి అంటే నువ్వు ఆత్మచేత ముద్రించబడి ఉండాలి. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, అప్పుడు నువ్వు దీవించబడతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరిని ఆశ్రయించాలో తెలుసా? దేవాది దేవుణ్ణి ఆశ్రయించాలి. ప్రతి పరిస్థితుల్లో కూడా దేవాది దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది కీర్తన గ్రంథంలో, తీయొద్దు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని రాయబడి ఉంది. యెరూషలేం అంటే దేవుని మందిరం అని అర్థం ఆత్మీయంగా. యెరూషలేం అంటే ఏమిటి? దేవుని మందిరం అంటే దేవుడు నివసిస్తున్న పట్టణం, దేవుడు నివసిస్తున్న పట్టణం, దేవుడు కోరుకున్న పట్టణం. అందుకనే యేసు ప్రభు వారు యెరూషలేములో పుట్టారు. అర్థమవుతుందా? ఆ పట్టణాన్ని కోరుకున్నాడు కాబట్టి యెరూషలేములో ఆయన కోరుకున్నాడు. యెరూషలేమును కోరుకుని ఏం చేశాడు తెలుసా? యెరూషలేములో ఆయన పుట్టి యెరూషలేములోనే ఆయన తన రక్తాన్ని ఒలికించి తన ప్రాణాన్ని పెట్టాడు. యెరూషలేములోనే సమాధి గెలిచాడు. స్తోత్రం చెప్పాలి. అంటే భూమండలం అంతటికీ అది మధ్య ప్రదేశం, భూమండలం అంతటికీ అది నాభి ప్రదేశం. మన బాడీ అంతటికీ నాభి సూత్రం ఎక్కడుంటుంది? మధ్యలో ఉంటుంది. నాభి సూత్రం అంటే తెలుసా? ఎంతమందికి తెలుసు? బొడ్డు. అర్థమవుతుందా? మన శరీరం అంతటికి బొడ్డు ఈ యొక్క మధ్య ప్రదేశంలో ఎలా ఉంటుందో భూమండలం అంతటికీ అది మధ్య ప్రదేశం యెరూషలేం. అందుకని యేసుప్రభు ఈ భూమండలం అంతటికి మధ్య ప్రదేశంలో పుట్టాడు ఆయన, అంతటికి మధ్యలో పుట్టాడు ఆయన. స్తోత్రం చెప్పాలి. అందుకనే మధ్యలో ఉన్న ఆ భూమండలంలో మధ్యలో ఉన్న యెరూషలేముని బలిపీఠముగా ఎంచుకున్నాడు ఆయన. అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు ఆ యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటే అర్థం ఏంటో తెలుసా? ఎవరైతే దేవుని మందిరాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని మందిరానికి చోటిస్తారో, ఎవరైతే దేవుని మందిరానికి సమయం ఇస్తారో, ఎవరైతే దేవుని మందిరంలో నేను ఆశీర్వదించబడతాను, నేను ఫలిస్తాను, దేవుని మందిరంలోనే నేను ఆ ఆత్మ సంబంధమైన జీవితాన్ని కట్టుకోగలుగుతానని ఎవరైతే గుర్తిస్తారో వారు వర్ధిల్లుతారు, వారు వర్ధిల్లుతారు. అర్థమైందా? యెరూషలేమా నిన్ను ప్రేమించేవారంటే ఆ యెరూషలేం వెళ్ళి అక్కడికి ఉండిపోమని కాదు. అర్థమైందా? దేవుని మందిరాన్ని ప్రేమించేవారు, దేవుని మందిరాన్ని బట్టి ఉల్లసించేవారు, దేవుని మందిరాన్ని బట్టి సంతోషించేవారు, దేవుని మందిరాన్ని బట్టి తమకు తగ్గ పని తాము చేసి దేవుని సన్నిధిని బట్టి కుటుంబం అంతటిని బట్టి ఆనందించేవారు.
వారు వర్ధిల్లుతారు, వారు దీవించబడతారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అర్థమైందా? వారు ఎలా ఆ నిర్ణయం తీసుకోగలుగుతారంటే ఆత్మ స్వభావం కలిగి ఉంటే, వారు దేవుని యొక్క ఆత్మచేత ముద్రించబడి ఉంటే, ఆత్మ స్వభావం కలిగిన వారు ఇలాగ ఆలోచిస్తారు, అప్పుడు వర్ధిల్లుతారు. ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? చివరికి ఒక్క మాట చెప్పేసి నేను ముగించేస్తాను. చివరికి ఒక్క మాట చెప్పేసి, దేవుడు శాపమును కూడా ఆశీర్వాదకరముగా దీవెనకరంగా మార్చే దేవుడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, ఎలాంటి పరిస్థితిని అనుభవిస్తున్నావో నాకు తెలియదు, ఎలాంటి దుఃఖాన్ని దిగమింగుతున్నావో నాకు తెలియదు, ఎలాంటి అవమానాలని నిందలను నువ్వు పొందుతున్నావో నాకు తెలియదు. కానీ నా దేవుడు సమస్తము చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న దుఃఖాన్ని ఆయన చూస్తున్నాడు. మరి ఎందుకు ఆయన మార్చేయట్లేదు పరిస్థితులు? ఎందుకు మార్చేయట్లేదు? ఎందుకు మార్చట్లేదంటే, నీలో పాపం ఉన్నప్పుడు ఆయన మార్చడు పరిస్థితి. ఆ పాపాన్ని నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఒప్పుకుని విడిచిపెడితే ఆయన ఎంటర్ అవుతాడు నీ జీవితంలోనికి. ఒక్క విషయం నేను చెప్పి మీకు ఒక అవగాహన కలగజేస్తాను. పాపమున్న చోట దేవుడు ఉండడు, దేవుడున్న చోట పాపం ఉండదు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నీలో దేవుడున్నాడా, పాపమున్నదా? ప్రశ్న వేసుకో, పరీక్షించుకో. మీకు ఒక అవగాహన రావడానికి మాట చెప్తున్నాను. పాపమున్నా కాడ దేవుడు ఉండడు, దేవుడున్నా కాడ పాపం ఉండదు. గుర్తుంచుకో. ఇప్పుడు దేవుడున్నాడా, శాంతి, సమాధానము, నెమ్మది, ఆశీర్వాదం నీ జీవితంలో ఉంటుంది. పాపముందా, నెమ్మది లేని పరిస్థితి, సంతోషం ఉండదు, దుఃఖము. నీ పిల్లలు నీ మాట వినరు, నీ భార్య నీ మాట వినదు, ఏమండి నీ కుటుంబ సభ్యులందరూ నీ మీద రివర్స్ అవుతారు. కుటుంబంలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, తిన్నది వంట పట్టదు, ఏ పని చేద్దామన్నా కూడా మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కారణం ఏమిటి? పాపానికి ఉండే లక్షణం అది. పాపము మనశ్శాంతిగా ఉండనివ్వదు, పాపము సమాధానముగా ఉండనివ్వదు. కాబట్టి ఇప్పుడు మనలో ఏముంది? పాపం ఉంది. దేవుడు ఉంటే అలా ఉండదు, దానికి రివర్స్గా జరుగుతుంది. దేవుడుంటే అంతా సమాధానంగా ఉంటుంది. దేవుడు సమాధానానికి కర్త కదా. కుటుంబం అంతా సమాధానంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఒకవేళ ఏమి లేకపోయినా ఆనందం, ఆ సంతోషం మానదు, ఆ ఆనందం, ఆ సంతోషం ఉంటుంది. రక్షణ ఆనందం ఉంటుంది, రక్షణ సంతోషం ఉంటుంది. మరి ఈరోజు ఎందుకు లేవంటే, దేవుడు లేడు అంటే ఉన్న ఆప్షన్ ఏంటి? ఇంకా పాపమే. ఏదో పాపం మనలో ఉంది, దాన్ని ఇప్పుడు మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలా. ఎక్కడ పడిపోయాం, ఎక్కడ దిగజారిపోయాం ఒప్పుకుంటే ఆ పాపము ద్వారా వచ్చిన శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు దేవుడు, దీవెనకరంగా మార్చేస్తాడు. నువ్వు ఒప్పుకో, ఆయన తన రక్తముతో కడిగేస్తాడు.
పాపములను మనం ఒప్పుకొని ఎడల,
మన పాపములను అది చెప్పండి, మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు.
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మరి ఒప్పుకోమన్నాడా? లేదు. నువ్వు ఒప్పుకోకుండా, నువ్వు పశ్చాత్తాపడకుండా నీ పరిస్థితి ఏది చక్కపరచబడదు, చక్క చేయబడదు. గుర్తుంచుకో. ఆశీర్వాదం కావాలంటే అందుకనే శాపమును కూడా దేవుడు ఏం చేస్తాడు? మార్చేస్తాడు ఆశీర్వాదకరంగా. భక్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం కానించి ప్రకటన గ్రంథం వరకు భక్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన వారు వచ్చి పశ్చాత్తాపడి ఏడిస్తే వారిని మరలా ఆశీర్వదించిన దేవుడు వాళ్ళని, అవునా కదా? సిగిరింప చేసిన దేవుడు ఆయన, అవునా కదా? కాబట్టి శాపమును ఆశీర్వాదకరంగా మార్చాలి అంటే నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ నువ్వు దిగజారిపోయావో అక్కడ జ్ఞాపకం చేసుకుని లేవనెత్తబడాలి, మరలా పశ్చాత్తాపడాలి. అప్పుడు నీ శాపమును మరలా ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు దేవుడు. నువ్వు అనుభవిస్తున్న ఈ పరిస్థితిని మరలా దీవెనకరంగా మార్చేస్తాడు దేవుడు. ఎంతమందికి అర్థమైంది చెప్పండి? నమ్మదగిన దేవుడు. సైలెంట్గా ఉన్నారేంటి? నమ్మదగిన దేవుడు శాపమును ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు. చెప్పాలి, శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు, మార్చేస్తాడు.